ద్వారా మనకి గొప్ప రక్షణ భాగ్యం కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభు చెప్పెను, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆయనే మార్గమై ఉన్నాడు, ఆయనే సత్యమై ఉన్నాడు, ఆయనే జీవమై ఉన్నాడు. ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి గొప్ప రక్షణ భాగ్యం కలుగుతుంది. యేసు ప్రభువే ప్రేమగల దేవుడు. ఆయనే మన పాపముల కొరకై సిలువలో యజ్ఞ బలి పశువుగా చేయబడినవాడు. ఆయన కార్చిన రక్తము ద్వారా పాప క్షమాపణ కలుగుతుంది. ఆయన పొందిన గాయాల ద్వారా స్వస్థత కలుగుతుంది. ఎవరైతే క్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో ఎంత ఘోర పాపములో ఉన్నప్పటికీ కూడా అటు వారికి పాప క్షమాపణ కలుగుతుంది. అందుకని యేసు ప్రభు పరిశుద్ధ లేఖనాల్లో ఒక మాట చెప్పాడు, నా యొద్దకొచ్చు వారిని నేను ఎంత మాత్రం కూడా బయటికి త్రోసివేయను అన్నాడు. అవునండి, యేసుక్రీస్తు ప్రభు వారున్న దినాల్లో ఒక పాపాత్మురాలు వచ్చి యేసు ప్రభు యొక్క పాదాల దగ్గర కూర్చుంది. తన పాప విషయంలో చాలా కన్నీటితో ప్రభు పాదాలు తడుపుతుండగా తన కన్నీటితో కన్నీటితో తడపటమే కాదు, ఆయన పాదాలను ఆయన యొక్క పాదాలను ఎంట్రుకలతో తుడుస్తూ ఉండగా కురులతో భోజనానికి పిలిచిన ఆయన అంటాడు, ఈమె ఎవరితో ఎవరో ఈయనకి తెలియదా? ఈమె వ్యభిచారంలో ఉన్నాము కదా, ఈమెను ఎందుకు ఆయన ముట్టుకోనిస్తున్నాడని చెప్పి తన హృదయంలో అనుకుంటుండే యేసు ప్రభు హృదయాలు ఎరిగిన దేవుడు మరి సీమోను హృదయాన్ని ఎరిగి సీమోను యేసు ప్రభు అంటున్నాడు, సీమోను నేను నీకు మాట చెప్పాలి, నువ్వు విను అంటాడు. ఇద్దరు వ్యక్తులు ఒక యజమానికి రుణం ఉన్నారు. అయితే ఒకడేమో ఐదు వందల దేనారాలు, ఒకడు యాభై దేనారాలు ఇవ్వాలి. అయితే ఐదు వందల దేనారాలు కలిగి ఉన్న వ్యక్తి తన దగ్గర ఏమి లేదు చెల్లించడానికి. అయితే యాభై దినాలు కలిగి ఉన్న వ్యక్తి దగ్గర కూడా ఏమి లేదు. వారిద్దరిని కూడా యజమానుడు క్షమించాడు. అప్పుడు ఎక్కువగా ఎవరు సంతోషిస్తారు, ఎక్కువగా ఎవరు ఆనందిస్తారు అంటే ఆ సీమోను చెప్తాడు, ఐదు వందలు దీనారం కలిగి ఉన్న వ్యక్తి ఎక్కువ సంతోషిస్తాడని చెప్తాడు.
అప్పుడు యేసు ప్రభు అన్నాడు, చూసావు కదా ఈ స్త్రీని, ఈమె ఎక్కువ పాపాలు చేసావని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఈమె ఎక్కువ పశ్చాత్తాపడుతుంది, అందుకే ఈమె పాపాలు క్షమించబడ్డాయని చెప్పాడు. ప్రియమైన వారలారా, ఆయన దగ్గరికి వచ్చే వారిని ఎంత మాత్రం కూడా ప్రభు బయటకు త్రోసేయడు. కనుక ఎంత ఘోర పాపినైనా యేసు ప్రభు క్షమిస్తాడు. కుమారుడా, నీ పాపాలు క్షమించబడ్డాయి, కుమారి నీ పాపాలు క్షమించబడ్డాయని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నాడు. కనుక ఈ సాయంకాల సమయంలో ఎంత ఘోర పాపినైనా ప్రభు క్షమిస్తాడు. కొంతమంది అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు, ఏమండి పాస్టర్ గారండి, యేసు ప్రభు మా పాపాలు కూడా క్షమిస్తాడా, మమ్మల్ని కూడా రక్షిస్తాడా అని అడుగుతా ఉంటారు. అవునండి, ఎవరినైనా ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. ఎవరినైనా ఆయన క్షమించే దేవుడు, ఆయన ప్రేమించే దేవుడు, ఆయన ప్రేమించి క్షమించి పరలోకాన్ని ఇవ్వగలిగిన దేవుడు. అయితే సూక్ష్మములో మోక్షం అన్నట్లుగా యేసు ప్రభువా నా హృదయంలోకి రండి అని నువ్వు విశ్వసిస్తే, నీ నోటితో నీ పాపాలు ఒప్పుకుంటే నీవు రక్షించబడతావు. దేవుని రాజ్యానికి నీవు వారసుడుగా వారసులుగా చేయబడతారు. ప్రియ ప్రియమటి వారులారా, యేసుక్రీస్తునందు విశ్వాసముంచండి, అప్పుడు మీరు మించి వారు గొప్ప రక్షణ పొందేవారు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవా, మీ స్తోత్రాలు. ఈ ప్రాంత నివాసులను జ్ఞాపం చేసుకోండి నాయన. ఎందరో ఇంకా మీకు దూరంగా ఉంటుండగా అందరూ అంతటా మారు మనసు పొంది రక్షించబడటానికి కృపనివ్వండి. ప్రజలందరినీ కూడా మీరే రక్షించి కనికరము చూపుమని యేసుక్రీస్తు యొక్క ఘనమైన శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగేడుకున్నాము తండ్రి, ఆమేన్.